నమస్తే అండి, నా పేరు మురళీకృష్ణ ఫ్రమ్ YK Laboratories.
Sir
ప్రస్తుతం మనం వచ్చేసి రుంపల్లి విలేజ్లో ఉన్నాం, బంటారం మండల్, వికారాబాద్ డిస్టిక్ అండి. మనతో పాటు ఫార్మర్ గారు ఉన్నారు.
అవును, నమస్తే.
సార్ నమస్తే అండి. సార్ మీ పేరు సార్?
ఔషధి.
అసలు మీరు ఇంతకుముందు ఇది ఈ పంటకు వచ్చేసి ఏమి వాడారు?
మేము ఇదే మనం వాడినాం సార్.
ఏం ప్రాబ్లం ఏముండే?
జాజి రోగం ఉంది సార్.
జాజి రోగం అంటే ఇలాగే ఉండేనా?
ఇలా ఉంది సార్.
అయితే కొట్టిన తర్వాత ఎన్ని రోజులకు మీకు కవర్ అయింది?
3-4 నెలలు కవర్ అయింది సార్.
ఓకే, ఇప్పుడు మొత్తం కంప్లీట్ కవర్ అయిపోయింది.
మొత్తం కంప్లీట్ కవర్ అయింది.
ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం లేదు.
ఓకే, ఇంకా ఎక్కడ ఇంకా వేరే దగ్గర ఏమైనా ప్రాబ్లం ఉంటుందండి?
ఏం లేదు ప్రాబ్లం. దాన్ని ఉండే మూలకు ఉండి శుద్ధి అయిపోయింది సార్.
చూపండి, అంత క్లియర్ అయిపోయింది కదండి.
అంతా క్లియర్ అయిపోయింది సార్.
ఓకే, ఇంకోటి ఏంటంటే ఈ టర్మరిక్ రైతాంగానికి వైకే ల్యాబ్ నుంచి ఒక సూచన ఇచ్చేది ఏంటంటే, ఈ మధ్య రైతులు ఏం చేస్తున్నారంటే వేరు పురుగు వస్తుందని చెప్పేసి వేరే వేరే ఏవో కెమికల్స్ వాడుతున్నారు. అలాంటి వాడకుండా మనం వాయు ఎంత గ్రాన్యూల్స్ వాడుకున్నట్టయితే ఎకరానికి 3 కిలోలు వాడినట్టయితే వేరు పురుగుతో పాటు లద్దె పురుగు అంటారు, వేరు పురుగుతో పాటు మొక్క ఎదుగుదల బాగా వస్తుంది, మొక్క గ్రీనిష్ బాగా వస్తుంది.
లేదు సార్. అవును అవును లడ్డు.
దాంతోపాటు డ్రిప్లో రూటెక్స్, హైరిచ్, సూర్యం ఇట్లా దఫాదఫాలు ఇచ్చుకుంటే మొక్క ఎదుగుదలతో పాటు గడ్డకు అది పసుపు కూడా బాగా ఊరుతుంది. పసుపు ఊరిన తర్వాత కూడా ఒకసారి రూటెక్స్, మ్యాక్సైజ్ ఇచ్చుకుంటే మంచి దిగుబడులు పొందే అవకాశం ఉందండి. ఫార్మర్స్ ఇదంతా గమనించి YK Laboratories products వాడుకొని మంచిగా దిగుబడులు సాధించుకోవాలని కోరుతున్నాండి. ఓకే, thank you అండి.